నీకు బెడ్డే వేస్ట్ అంట, కొంచెం కూడా సింపతే లేదు. ఓ సారీ సారీ రా, సారీ శ్రీరామ్. ఏమ్మా బాధగా ఉందా? నేను ఇలా చూస్తుంటే గుండె తరుక్కుపోతుందిరా. ఆరేళ్ల నుంచి ఉలుకు పలుకు లేకుండా పడున్నావా శ్రీరామ్? మాట్లాడినానా? ఈ డాక్టర్లు ఎవరికీ నీ మీద కొంచెం కూడా జాలి లేదురా. అసలు నేను మనిషిగానే గుర్తించట్లేదు. నాలుగు పుస్తకాలు చదివేసి పెద్ద దేవుళ్ళ ఫీల్ అయిపోతుంటారు. ఏ డాక్టర్, ఆ హెడ్ ఫోన్స్ ఒకసారి ఇవ్వు. శ్రీరామ్, చూసావా నీ గుండె దగ్దగ్మని ఎలా కొట్టుకుంటుందో? ఇక మీద ఎవరైనా సరే నేను అడిగితే బతుకున్నా అని చెప్పు, సరేనా? కావాలంటే నువ్వు విను. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ బతుకున్నావురా. ఇక మీద ఎవరైనా సరే అడిగితే నీ గుండె చప్పుడు వినిపించు, సరేనా? అరే ఏటీఎం, నువ్వు ఓ పని చేయాలి.
And sir, he just took the subject out of the class room.
మరి మీరేం చేయలేదా?
ఏం చేయమంటారు? వాడితో గొడవ పెట్టుకోమంటారా?
వాడు నా గొంతు పట్టుకున్నాడు. I could have died.
Class room లో ఎంత అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడతాడు. అతని భాష అంతా స్లమ్ వాళ్ళు మాట్లాడుకునే దానిలా ఉంటుంది. What is this? Is this some country bar?
అరే జల్దీ తీసుకురండి రా భాయ్.
సార్, స్టూడెంట్స్ అంతా ఇంగ్లీష్లోనే మాట్లాడేటట్లు ఒక సర్క్యులర్ పంపించండి.
Yes, you're right sir. మా అందరి ఉద్దేశం అతను సస్పెండ్ చేయాలి, లేదా అతన్ని మాతో మర్యాదగా మాట్లాడమని వార్నింగ్ ఇవ్వాలి.
అతనికి వార్నింగ్ ఇచ్చేద్దాం, ఎవరికీ లేదు. So better to rest at him.
One second one second మనం అతను ఏమీ చేయలేం.
ఎందుకని?
ఏ కారణం చూపించి అతన్ని తీసేస్తారు? లెక్చరర్స్ ని క్వశ్చన్స్ అడుగుతున్నాడనా, లేకపోతే మర్యాదగా మాట్లాడడం లేదనా? మనం ఒక విషయాన్ని మర్చిపోకూడదు. తను ప్రీ మెడికల్ ఎగ్జామ్లో ఫస్ట్ వచ్చాడు. చాలా బలమైన కారణం ఉంటే తప్ప మనం అతన్ని తీసేయలేం.
అరే తెల్ల టోపీ, అరే చిన్నపిల్లలు వాడు ఏడుంది బే?
ముందుకెళ్ళి లెఫ్ట్ జరగండి.
ఎస్, అతన్ని ఇంటికి పంపించేయాలంటే ఒకే ఒక మార్గం ఉంది. మిస్టర్ రఫీ ఈ టర్మ్ ఎగ్జామ్ పేపర్ మీరు సెట్ చేయండి.
సార్, Okay sir.
ఈ ఇన్స్టిట్యూట్ హిస్టరీలో ఇంతవరకు ఎవ్వడూ ఇవ్వనంత టఫ్గా పేపర్ ఉండాలి.
Sure sir.
అతను ఎలాంటి చీటింగ్ చెయ్యకుండా మీరే కేర్ తీసుకోండి. వాడు ఫెయిల్ అవుతాడు. మరుసటి రోజే వాడి చేతిలో రెస్టిగేట్ లెటర్ ఉంటుంది. కాలేజ్ నుంచి అవుట్.
ఏయ్ తీసుకురండి రా, జల్దీ సరిగా పెట్టండి నువ్వే.
సార్ సార్ శంకర్ ఏదో బెడ్ తీసుకొచ్చారు sir.
Oh my God, come on. And you mind your language. తీసుకొచ్చారు ఏంటి?
సారీ సార్, తీసుకొచ్చాడు సార్.
ఆ తీసుకొచ్చాడు, కరెక్ట్. Come on.
Boss, ఇది నీ పర్సనల్ బెడ్. హాయిగా ఏ టెన్షన్ లేకుండా పడుకో. ఈవేళ నుంచి నిన్ను ఎవ్వరు ఏమి అన.
అన్నా మామ వచ్చిండే.
ఏ లింగమాయ రా.
అరే లొల్లి చేయకండి.
Stop it! Stop it! What is this nonsense?
అరే రే
Is this a hospital or an amusement park? Shankar, what is this?
ఏంటి మాయా? వంకాయ పుల్స్.
ఇక్కడ ఏం జరుగుతుందో నేను అడగచ్చా?
అడుక్కో.
శంకర్ ప్రసాద్, నిన్నో విషయం అడగాలి. What are you up to now? In my service of twenty five years, I have met lot of people like you and I know what to do with them.
అన్నా మామ ఇంగ్లీష్లో మాట్లాడుతుండు.
మనం ఇస్తాం చూడు. See uncle, vulture eating hundred buffaloes, one cyclone finish. How is it?
అరే అన్న ఇంగ్లీష్ మాట్లాడిండు.
ఏమన్నాడు? వైచర్ అంటే రాబందు, బఫెలోస్ అంటే గుడ్లు, సైక్లోన్ అంటే తుఫాన్. అండర్స్టూడ్? నూరు గొడ్డంతున్న రాబందుకు గాలి వానకు చస్తుంది అన్నాడు. ఓ
Shut up. ఆ వల్చర్ ఎవరు?
You vulture, I cyclone.
అన్నా నువ్వు వీడుండి ఐదు దినాల్లో ఇంత ఇంగ్లీష్ నేర్చుకున్నావంటే దీని తల్లి ఐదేండ్లలో మామని మాటల్లో పెట్టి మూత్రపిండాల గాయబ్ చేస్తావన్నా.
పొగడకరా, సిగ్గేస్తుంది.
శంకర్, నువ్వు చేసే పనులేవి బాగోలేవు.
అదేని మాయా.
I want the bed to be remove right now. You will pay for this. Come on.
పదవయ్యా.
అరే ఓ కటింగ్ మస్తుగా ఉండాలా, మా శ్రీరామ్ హీరో లెక్క ఉండాలా, లేకపోతే పీక కోస్తా బిడ్డ.
అలాగే సార్.
ఓయ్ త్వరగా కానీ మా శ్రీరాముని ఎండలో తిప్పాలి.
ఎండలు ఎందుకన్నా?
అరే ఎండలో తిరిగితే బాడీకి విటమిన్ డి దొరుకుద్దమ్మా, హెల్త్.
అరే అన్నా శానా ఎదిగిపోయావన్నా నువ్వు.
అంత నీ అభిమానం లేరా.
అన్నా నీకు బుర్ర ఎక్కువ అన్నా.
నేను ఇంకో విషయం చెప్పనా?
చెప్పనా?
మొత్తం శరీరంలో ఎన్ని ఎముకలు ఉంటాయరా? అదే బొక్కలు.
అరే మనకి బొక్కలు ఎరకడు ఎరుక లెక్కలాడ తెలుసానా?
మనల్ని అడుగమ్మా చెప్తాం.
ఎంతనా?
రెండు వందల ఆరు నిన్నే చెప్పారు.
అరే అన్నా నువ్వు డాక్టర్ అయిపోయినావే, ఇంకెందుకన్నా ఈ కాలేజీ?
అదే అనుకున్నాను రా.
Excuse me శంకర్,
ఈవిడే సునీత.
అన్నా
అదే లేదురా, రా.
పర్లేదన్నా నువ్వు మాట్లాడన్నా.
ఈడొకడు, రండి కూర్చోండి.
ఒకసారి అటు వస్తావా? నీతో కొంచెం మాట్లాడాలి.
అలాగే.
శంకర్, నీ అలవాట్లు మార్చుకోవాలి.
ఇదా?
ఇది కాదు, నువ్వు మాట్లాడే పద్ధతి మార్చుకోవాలి. ప్రొఫెసర్లందరూ నీ మీద చాలా కోపంగా ఉన్నారు, స్పెషల్లీ డీన్.
వాడబ్బా, వాడి కోసం నేను
వాడబ్బా అంటే ఓ my God, నీతో ఉంటే నేను కూడా స్పాయిల్ అయిపోయాను. స్టాప్ it, నేను సీరియస్గా చెప్తున్నాను.
Okay boss.
రాబోయే టర్మ్ ఎగ్జామ్ చాలా టఫ్గా పెడుతున్నారు, ముఖ్యంగా నీకోసం. నువ్వు ఫెయిల్ అయితే నిన్ను పర్మనెంట్గా కాలేజ్ నుంచి పంపించేస్తారు. నేను చెప్పేది నీకే, ఎటో చూస్తావేంటి? My goodness,
అరే హీరో లెక్కున్నాడన్నా.
Sriram,
so cute. Shankar, please term exam బాగా ప్రిపేర్ అవ్వు.
అలాగే.
శంకర్, నువ్వు పాస్ అయితే నిన్ను చిట్టి దగ్గరికి తీసుకెళ్తాను.
ప్రామిస్?
ప్రామిస్.
ఎస్. జై బోలో మహమ్మద్ రఫీకి.
మీరు మళ్ళీ మళ్ళీ ఎందుకు వచ్చారండి మీరు?
అరే చల్ బే చల్. అరే కాకా మంచుకున్నావే. ఆ, ఆవ్, ఆవ్, ఆవ్. అరే క్యారం ఆడుకుందాం రావే.
హాయ్ బాబాయ్, బాగున్నావా? ఆడుకోనికి వచ్చినాం రా బాయ్, క్యారం బోర్డు ఆడుతున్నారు అందరూ.
మా ఇల్లు ఏమైనా క్లబ్ అనుకున్నారా ఆడుకోవడానికి? అబ్బాజాన్, వాళ్ళతో ఆడొద్దు.
అరే చూప్.
పేపర్ చాలా టఫ్గా ఉంది కదా.
చాలా కష్టంగా ఉంది. కొంచెం హెల్ప్ చేస్తారా? సరే పని చూసుకోండి.
అరే ఈరే.
ఎలిమెంటరీ కెనాల్, ఎలిమెంటరీ కెనాల్ రాసేసావా? సరే, క్వశ్చన్ నెంబర్ ఫోర్ కి జవాబు స్పైనల్ కార్డ్ అట్రోఫీ ఇండ్యూసెస్.
నీ అబ్బా, సరిగ్గా చెప్పు.
Spinal cord atrophy రాసావా? Spinal cord atrophy. కాసేపు ఊరుకుంటారా? నాకు అసలు ఏం వినిపించట్లేదు. ప్లీజ్ బి సైలెంట్ యార్, I can't concentrate. రాసుకో. స్పైనల్
స్పెల్లింగ్ చెప్పు.
S P I S P I N A L cord C O R D.
చాలా డిఫికల్ట్గా ఉంది doctor.
Best of luck.
Thanks. ఇదిగో కొంతమంది కాపీ కొడుతున్నారు, చూసుకో.
This boy is a genius. మళ్ళీ పాస్ అయ్యాడు. శంకర్ ప్రసాద్ కనుక ఇక్కడ మెడిసిన్ కంప్లీట్ చేస్తే ముందు ముందు హాస్పిటల్లో పేషెంట్స్ అంతా డాక్టర్ మాయా కడుపు నొప్పి, డాక్టర్ మాయా కాళ్ళు నొప్పి అంటారు. Rafi, I want to know this, అతనికి టెస్ట్ లో ఎన్ని మార్కులు ఎలా వచ్చాయి?
Yes sir. How would I know sir?
Of course, how would you know? నిన్ను అడుగుతున్నానంటే how would you know?
Sir, మీరు శంకర్ ప్రసాద్ అని పిలిచారా?
కాలిమన్ కాలిమన్.
ఆ, రండి.
లింగమాయ పిలిచావా?
Yeah mister Shankar.
Sorry doctor మావయ్య, ఎందుకని?
మిస్టర్ శంకర్, మళ్ళీ మీరు ఫస్ట్ ర్యాంక్ లో పాస్ అయ్యారన్నమాట.
నిజంగా? Thank you, thank you.
How how is it possible?
మన ప్రొఫెసర్లు పుణ్యం, అంటే చదువు బాగా చెప్తారు.